నిలువెత్తు దరిద్రానికి ప్రతిరూపంగా కొన్ని దేశాలు ఇప్పటికే అంతరించుకుపోయే క్షణాలకు చేరుకుంటున్నాయి. వారు చేసుకున్న కర్మనో లేక పాలకుల అసమర్థతో కానీ అలాంటి దేశాల్లో ఒకటైన సోమాలియాలోనూ కరువు తాండవిస్తుంది. ఒకవైపు కరువు, మరోవైపు ఎడతెగని అంతర్యుద్ధంతో సొమాలియా పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని పట్టించుకున్న ప్రపంచం సొమాలియా వైపు కన్నెత్తైనా చూడటం లేదు. గతంలో అపారమైన సాయం చేసిన యూరోపియన్ దేశాలు ఇప్పుడు ముందుకు రావడం లేదు. అయితే ఆయా దేశాలు ఎదుర్కొంటున్న ఆర్థిక మాంద్యమే అందుకు కారణమని సమాచారం. దాంతో ఎన్నాళ్లుగానో కరువు పరిస్థితులు ఎదుర్కొంటున్న ఆఫ్రికా దేశాల పరిస్థితి నిస్సహాయ స్థితికి చేరుకుంది. కరువు కోరల్లో చిక్కుకున్న సొమాలియాకు సాయం అత్యవసరమని ప్రపంచం దేశాలకు పిలుపునిచ్చింది ఐక్యరాజ్య సమితి. నాలుగు దశాబ్దాల్లో ఎన్నడూ చూడని కరువు సొమాలియాని కమ్మేయడంతో లక్షల మంది తిండి లేక అల్లాడుతున్నారు. ఇస్లామిక్ అల్ షబాబ్ మిలిటెంట్లు వరుస దాళ్లతో బాధితుల వరకు సాయం చేరడం కూడా కష్టంగానే మారింది. దక్షిణ సొమాలియాలోని బీడు భూముల్లో కరువు తాండవిస్తుంది. నాలుగు దశాబ్దాల్లో ఎప్పుడూ లేని కరువు పరిస్థితులు ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆసుపత్రుల్లో ప్రతి బెడ్ మీద పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న చిన్నారులే కనిపిస్తున్నారు. వారిలో కొందరు చావు బతుకుల్లో ఉన్నారు. కొన్నేళ్లుగా సొమాలియాలో ఈ సంక్షోభం కొనసాగుతుంది. కానీ వీరికి సహాయపడేందుకు ప్రపంచ దేశాలు మాత్రం సిద్ధంగా లేవు. యునిసెఫ్ లాంటి సంస్థకు ఇక్కడి వారికి సాయం అందించేందుకు మరింత సామాగ్రి అవసరం ఉంటుంది. ప్రజలకు ఆపన్న హస్తం అందించేందుకు మరిన్ని సాయం చేసే చేతులు మాతో పనిచేయాల్సి ఉంటుందని యునిసెఫ్ భావిస్తుంది. ఇదిలా ఉండగా ప్రాంతీయ కరువు పరిస్థితులు మరింత తీవ్ర రూపం దాల్చనున్నాయని నిపుణులు చెబుతున్నారు. బైడోవా శివారు ప్రాంతాల్లో నిత్యం లక్షలాది మంది జనం ఎక్కడి నుంచో వచ్చి ఆహారం కోసం గుమిగూడుతుంటారు. వారికి చేద్దామన్నా మరో పని లేదు. వ్యవసాయం చేయగలిగి ఉన్న నీటి వనరులు లేవు. వ్యవసాయం చేయడానికి పెట్టుబడులు లేవు. అసలు ఏ విధమైన మౌలిక వస్తువులు లేవు. వెళ్ళి చేసేదేమి లేక సాయం చేసే ఆపన్న హస్తం కోసం అక్కడి జనం ఇలా సహాయ కేంద్రాలకు చేరిపోతుంటారు. అక్కడికి విదేశాల నుంచి వచ్చే అరకొర ఆహార పొట్లాలతో కనీసం తమ కుటుంబాలకు ఒక్క పూటైనా తిండి పెట్టాలన్నదే వారి ఉద్దేశం. నిజానికి ఈ దేశంలో ఏర్పడిన సంక్షోభానికి ప్రధాన కారణం పర్యావరణ మార్పులే అని చెబుతున్నారు నిపుణులు. అయితే అనేక ఇతర కారణాలు కూడా ఉన్నాయి. నిత్యం అక్కడ జరిగే అంతర్గత యుద్ధాలు, ఉగ్రవాద దాళ్లు వారిని ఈ పరిస్థితుల్లోకి నెడుతున్నాయి. శాశ్వత నివాసాలు లేని అభాగ్యులు పునరావాసం లేదా తాత్కాలిక శిబిరాల్లోనే జీవితం వెళ్లదీస్తున్నారు. అక్కడ వారికి అరాకొర వస్తువులే అందుబాటులో ఉంటాయి. శిబిరాల చుట్టూ ఎటు చూసినా చాలా వరకు మహిళలు, పిల్లలే కనిపిస్తారు. మూడు దశాబ్దాలుగా కొనసాగుతున్న సొమాలియా సంఘర్షణకు ఈ కేంద్రాలు ప్రతిరూపాలుగా కనిపిస్తాయి. వారికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే సైనిక దళాలు నిరంతరం ఉగ్రమూకలతో పోరాడుతుంటాయి. బలమైన Islamic militant group Al Shabaab అక్కడి భూభాగాన్ని స్వాధీనం చేసుకుని ఉత్తర దిశగా ముందుకెళ్తాయి. వారిని ఎదుర్కోలేక సొమాలియా ప్రభుత్వ దళాలు ఎప్పుడో చేతులెత్తేశాయి.
ఈ యుద్ధంలో చిక్కుకున్న చాలా గ్రామీణ ప్రాంతాలకు ప్రస్తుతం కనీస సాయం కూడా అందడం లేదు. అయితే తమ గ్రామంలో ఘర్షణలు ఎక్కువ అవడంతో ప్రాణాలు దక్కించుకోవడానికి ఇలా దూరంగా వచ్చి శిబిరాల్లో తలదాచుకుంటున్నారని అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఓవైపు కరువు, మరోవైపు అంతులేని యుద్ధం. ఇప్పటికే సంక్షోభంలో ఉన్న దేశం మరిన్ని సమస్యలు సుడిగుండంలో పడిపోయింది. సొమాలియా కరువు కోరల్లో చిక్కుకున్న జనం తమ మనుగడ కోసం నిరంతరం పోరాటం చేస్తున్నారు. పునరావాస శిబిరాల్లో ఉన్న పిల్లలు, గర్భిణీలలో దాదాపు మూడింట రెండు వంతుల మంది తీవ్ర పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నారని సర్వే నివేదికలు చెబుతున్నాయి. అందరూ తీవ్ర పౌష్టికాహార లోపంతో శుష్కించిపోయారు. కొందరికి న్యూమోనియా ఉంది, కొందరు కొత్తగా విజృంభిస్తున్న తట్టు జబ్బుతో కూడా బాధపడుతున్నారు. అతి కొద్ది మంది శిశువుల్లో మాత్రమే ఏడవటానికి కొద్దిపాటి శక్తి ఉందంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అతి తీవ్రమైన ఆకలి వల్ల వచ్చే వాపులు కారణంగా వారి చర్మం పగుళ్లు బారింది. కొందరు పిల్లల చర్మం ఇప్పటికే బాగా దెబ్బతింది. చాలా మంది ఆసుపత్రికి చేరటానికి ముందే చనిపోతున్నారు. చిన్నపిల్లలు చచ్చిపోతున్న వారికి ఎలాంటి సాయం చేయలేకపోతున్నామని వాపోతున్నారు వైద్యులు. ఈ ప్రాంతంలో మరణాల రేటును బట్టి చూస్తే ఈ ప్రాంతంలో కరువు తాండవిస్తుందని ఇప్పటికే అధికారికంగా ప్రకటించి ఉండాల్సిందని అంటున్నారు విశ్లేషకులు. హార్న్ ఆఫ్ ఆఫ్రికా అని పేరు తెచ్చుకుని శతాబ్దాల తరబడి మనుగడ సాగించిన పశుపోషణ జీవన విధానం ముగిసింది. ఇప్పుడు వాతావరణ మార్పు వల్ల శరవేగంగా వరుసపెట్టి కాటేస్తున్న కరువులు ఈ ప్రాంతాల ఘన చరిత్రకు ముగింపు పలుకుతున్నాయి. నైరుతి ప్రాంతంలో కరువు ముంచుకురాబోతుందని సొమాలియా అధికారులు, అంతర్జాతీయ సంస్థలు కొన్ని నెలలుగా హెచ్చరికలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు స్పందించలేదు. ఆసుపత్రిలో పిల్లలకు న్యూట్రిషన్ సప్లిమెంట్లు సహా కనీస ఔషధాలకు కూడా చాలా కాలంగా కొరత ఉంది. ఏ దేశమైనా మానవతా దృక్పథంతో పంపిస్తే తప్ప మెడిసిన్ సరఫరా జరగడం లేదు. అది నిజంగా భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే మందుల కొరతతో పిల్లలు చచ్చిపోతున్నారు. వారికి వైద్య సిబ్బంది ఏ విధంగానూ సాయం చేయలేకపోతుంది. ఉగ్రవాదులు సృష్టించే బీభత్సం కారణంగా స్థానిక ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయడం లేదు. కరువును ఎదుర్కోవడానికి గాని, వలస వచ్చే కుటుంబాల కోసం గాని ప్రభుత్వం వద్ద ఎలాంటి ప్రణాళికలు లేవు. ఈ క్షణం సొమాలియాకు అంతర్జాతీయ సాయం ఎంతో అవసరం. జనానికి అవసరమైన సాయం వెంటనే అందకపోతే మరిన్ని వేల మంది జనం చనిపోతారు. ఇప్పటికే ఈ పనులకు మూడు నెలలు ఆలస్యం జరిగింది. అంతా తెలిసి కూడా అక్కడి ప్రభుత్వం కళ్ళు మూసుకుందని చెప్పాలి. అయితే దుర్భిక్షం నెలకొందని అధికారికంగా ప్రకటించే ప్రక్రియ ఇతర దేశాల మాదిరిగా సొమాలియాలో ఉండదు. ఇక్కడి ఉగ్రవాదం కారణంగా సమాచార సేకరణ కష్టమవటంతో పాటు రాజకీయ అంశాలు దానికి ముడిపడి ఉంటాయి. రెండు వేల పదకొండు కరువు సమయంలో రెండు లక్షల అరవై వేల మంది మరణాల్లో సగం మరణాలు దుర్భిక్షం ప్రకటన చేయటానికి ముందే సంభవించాయి. అయితే అమెరికా మాత్రం తరచూ మానవతా సాయం పంపిస్తూ సొమాలియాను ఆదుకుంటుంది. ఇలా విదేశాల నుంచి వచ్చే విరాళాలు, ఆహార సరఫరాలు ఇక్కడ వారికి జీవితం మీద కొత్త ఆశలు కలిగిస్తుంటాయి. అయితే ఇలా ఎంతకాలం అన్న ప్రశ్నలకు ఎవరి వద్ద సమాధానం లేదు. ఎప్పటికప్పుడు సాయం అందకపోతే దేశంలో నెలకొన్న సంక్షోభం వేగంగా అదుపు తప్పుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే అరకొరగానే అంతర్జాతీయ సమాజం నుంచి స్పందన వస్తుంది. దాంతో చేసేదేం లేక సొమాలియాలో కరువు బారిన పడిన ప్రాంతాల నుంచి కాస్త పర్వాలేదనిపించే బాయిడోవా నగరానికి జనం వలసలు పోతున్నారు. దాంతో అక్కడి జనాభా గత కొద్ది నెలల్లో నాలుగు రెట్లు పెరిగి ఎనిమిది లక్షలకు చేరుకుంది. కొత్తగా వచ్చిన వారు దాదాపుగా అందరూ మహిళలే కావటం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
మహిళలు పిల్లలతో రాక పురుషులు సొంత గ్రామాల్లోనే ఉంటున్నారు. మూడు దశాబ్దాల కిందట కేంద్ర ప్రభుత్వం కూలిపోయినప్పటి నుంచి కరువు పరిస్థితి వివిధ రూపాల్లో కొనసాగుతుంది. దేశంలోని అన్ని ప్రాంతాల మీద దాని ప్రభావం ఉంది. దీనికి తోడు ఉగ్ర సంస్థల దాదాగిరి కారణంగా అరాచకం కొనసాగుతుంది. సొమాలియా తీవ్రవాదం కరువులతో ఏకకాలంలో యుద్ధం చేస్తుంది.